అన్యాయము ఇదంతా ఒకే వర్గానికి మరి అవార్డులు ఇస్తున్నారు అందువల్ల ఈ అవార్డు నేను తీసుకోనడం తప్పేమన్నా ఉందా అసలు భారతరత్న ఇచ్చినటువంటి వాళ్ళు కూడా తిరస్కరించారు భారతదేశంలో ఎందుకంటే ఈ ఈ ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి అవార్డులు మాకు అక్కర్లేదు ఈ ప్రభుత్వం సరైన పరిపాలన నిర్వహించటం లేదని అలాగే పద్మశ్రీలు మరి పద్మభూషణులు ఇలాంటివన్నీ ఆఖరి చేసి జానకి గారు కూడా తిరస్కరించారు ఆమెకి పద్మభూషణ్ వస్తాయి మరి అలాంటి వాళ్ళందరూ కూడా అదే మాట్లాడారు సరిగ్గా ఈ ప్రభుత్వ వ్యవహారం సరిగ్గా లేదు గనుక మేము తిరస్కరిస్తున్నామని ఆ విధంగానే పోసాయిన కృష్ణ మురళి గారు కూడా తనకు వచ్చినటువంటి అవార్డును తిరస్కరిస్తూ న్యాయంగా రాలేదు న్యాయ ఈ ఒకే వర్గం ఈ విధంగా నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా ఈ విధంగా చేస్తుందని చెప్పి ఆయన విమర్శిస్తే ఐదేళ్ల నాడు ఎప్పుడో విమర్శిస్తే అది తీసుకొచ్చి ఈరోజు ఆయన మీద కేసు పెట్టి పాపం ఆయనకి ఎన్ని ఆపరేషన్లు అయినాయి అంటే అండి మాకు తెలుసు అసలు గొంతు పోయింది ఆయన దాదాపు నెల రోజులు డాక్టర్లు మాట్లాడొద్దని చెప్పారు అదేవిధంగా ఆపరేషన్లు అయినాయి అటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి మనిషిని ఈ విధంగా దారుణంగా ఎప్పుడో కేసు ఎక్కడో అది కూడా మనోభావాలు దెబ్బతిన్నాయట ఏమయ్యా మీ వల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి మీ వల్ల ఎన్టీఆర్ దెబ్బ తినలేదా మీ వల్ల నేను దెబ్బతిన్లేదా రోజా దెబ్బతి లేదా పార్టీలో జగన్ గారు తినలేదా భారతమ్మ గారు తినలేదా మీరు సాగించిన అకృత్యాలు అరాచకాలు అన్యాయాలు ఇన్నీ అన్నీనా తప్పులన్నీ మీరే చేస్తారు పోలీసుల మీద మీరు చేసిన దాడులు ఎంత భయంకరమైనవి అవేమీ కేసులు లేవు అన్నీ కొట్టేయించుకుంటారు ఈరోజు ఒక్క మాట అన్నందుకు తనకు వద్దన్నందుకు తీసుకెళ్ళి ఎక్కడో కడప జైల్లో పెడతారు ఎంత దారుణం అరవై ఐదేళ్ల వయసున్న మనిషిని అప్పుడు కూడా అంతేగా మీకు న్యాయం ఎక్కడుంది డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజు అన్యాయంగా దించి ఆయన ప్రాణాలు పోవటానికి ఆ రోజు కారకులయ్యారు ఈరోజు కూడా ఈ విధంగా మరి అనారోగ్యంతోనూ మరి బాధపడుతున్నటువంటి వ్యక్తిని పైగా నాకు రాజకీయాలు కూడా వద్దు నేను ప్రశాంతంగా ఉంటాను ఇంట్లో అని ఆయన రాజకీయాలను కూడా వదిలేసినటువంటి వ్యక్తిని ఒక కక్షపూరితంగా మీ స్నేహితులు చెప్పారని నిజంగానే అడుగుతున్నాను పవన్ గారు ఆ రోజు ఆయన భార్యని మీరు ఎంత విమర్శించారండి ఆయన భార్య పాపం ఇంట్లోంచి ఎప్పుడన్నా బయటకు వచ్చిందా అటువంటి ఆమె మీద కూడా మీ మనుషులను పంపించి నిందలేయించారే మీ కక్ష తీర్చుకోవడానికి ఈరోజు మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఈ విధంగా చేస్తారా ఏం న్యాయం అండి పవన్ గారు కొంచెమైనా మీరు ఆలోచించరా వాళ్ళ తండ్రి కొడుకులకు ఎట్లాగూ బుద్ధి లేదు మీకుందని మేము అనుకుంటున్నాం ఇప్పటిదాకా కానీ మీరు కూడా ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇక స్వామి ప్రజాస్వామ్య వ్యవస్థ ఎటుపోతుందో పూర్తి అరాచక వ్యవస్థ అదేవిధంగా దార్షిక పరిపాలన ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు వరగూడిందేమీ లేదు మీకు వరగబెట్టిందేమీ లేదు పైగా ఈ విధంగా అటు వంశీని ఇటు మరి పోసాన్ మురళీకృష్ణ గారిని ఇంకా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎంతమంది మీద మీరు కేసులు పెట్టుకుంటూనే పోతూనే ఉన్నారు